ఇబ్రహీంపట్నం పేద ప్రజల కళ్ళల్లో దీపమై అభివృద్ధికి.
Flashed in. Flashed in. Envato. Envato. Envato.
ఇక్కడ కురుమ యాదవ సంఘం భవనానికి ఫౌండేషన్ వేస్తున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి నమస్కరిస్తూ, ఎలిమినేట్ గ్రామం అనేటువంటిది మన మండలంలో ఒక పెద్ద గ్రామంలో ఇది ఒక గ్రామం. కానీ సమస్యలు చాలా ఉన్నాయి. ఒకరు భూముల సమస్య, ఇంకొకరు అభివృద్ధి సమస్య. గతంలో పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక కరెంటు బిల్లు. ఆ రోజు రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే మళ్ళా మేము ఎన్నికల తర్వాత ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కంటే లోపటున్న ప్రతి ఒక్కరికి ఉచిత కరెంట్ ఇస్తామన్నాం. గ్యాస్ సిలిండర్కి ఐదు వందలు ఇస్తామన్నాం. మహిళలందరినీ కూడా కోటీశ్వరులు చేయాలనేటువంటి ఒక దృఢకల్పంతో మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండేటువంటి గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల యాభై లక్షల మొత్తమైన ఖర్చైనా సరే మీకు ఈ యొక్క భవనానికి అన్ని విధాలుగా చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేసుకుంటూ, మళ్ళొక్కసారి నేను మూడు రోజుల తర్వాత రాకపోతే
ఎలిమినేట్ గ్రామానికి అన్నగారు బాగా ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన గ్రామంలో దాదాపు ఎనిమిది వందల యాభై కుటుంబాలు ఉంటే దాంట్లో ఇంచుమించు ఆరు వందల యాభై ఏడు వందల ఇళ్ళు గృహ విద్యుత్తు ఫ్రీ కావడం జరిగింది. దాంట్లో భాగంగానే అందులో ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చినప్పుడు మాట ఇచ్చిన
అవిటిని కూడా సరి చేసే బాధ్యత మేమే తీసుకుంటాం. ఆ లిస్టు కూడా మాకు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికే ఈ ఊర్లో కొంతమందికి భూములు గుంజుకుంది గత ప్రభుత్వం. వాళ్ళకి నేను మాట ఇచ్చిన మీకు న్యాయం చేస్తా, మీ అందరికి కూడా ఎంతమంది ఆరు వందల ఎకరాలు పోయినాయో ఈరోజు యాచారం మండలంలో వాళ్ళు పొలాలు గుంజుకుంటే ఆ యాచారం మండలంలో ఉన్న పేదవాళ్ళు ఆగమైతారని పోయిన ప్రతి ఎకరానికి నూట ఇరవై గడ్డలు వంద గడ్డలు ఇప్పిస్తున్నాం. ఇక్కడ కూడా అది రానికే నేను ప్రయత్నం చేస్తా. మీ దాంట్లో ఇప్పటికే ఇవ్వలేకపోయినరు కాబట్టి నా ప్రయత్నం తప్పకుండా ఉంటుంది.
రంగారెడ్డి గారి నాయకత్వం. ఏ నోరా బెల్లాన్ని పెట్టుకోరా.
నేను ఎన్నికల ముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, పేదవాళ్ళది ఎవరు తీసుకున్నా వాళ్ళకు న్యాయం జరిగే వరకు నేను కూడా పోరాడుతూనే ఉంటా. కాబట్టి యాచారంలో ఎట్లా ఇచ్చినామో ఆ విధంగా ఇయ్యడానికి నేను ముఖ్యమంత్రితో మళ్ళొకసారి కూడా మాట్లాడతా అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. గతంలో మీ భూములన్నీ గుంజుకుంటుంటే నేనే అడ్డం వచ్చి ఎవర్రా మీరు గుంజుకునేదని అడిగింది నేను. ఆ రోజు చెప్పింది నేను. ఈ రోజు కూడా మీకు న్యాయం ఆలోచించమని చెప్పి తెలియపరుస్తున్నా. నువ్వు గుర్తుపెట్టుకో, గ్రామ పంచాయతీలు ఉన్న కార్డులు ఇన్ని, అవసరం ఉన్న ఇన్ని గ్రామ పంచాయతీ బోర్డులో పెట్టు. ఇంతమందికి ఉచిత కరెంట్ వస్తుంది, ఇంతమంది గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, ఏ ఏ పథకాలు ఉన్నాయో అన్ని పథకాలు అక్కడ ఉండాలి గ్రామ పంచాయతీలో. ప్రభుత్వం అంటే అట్టు ఉండాలి. ప్రభుత్వం అంటే మన జేబులో పెట్టుకుంటేందుకు కాదు. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, లేకపోతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు ఇది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది అందరి ప్రభుత్వం, అందరి కోసం పనిచేయాలి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోని గుండెల్లో ఉండే ప్రభుత్వం. మీరు గుర్తుపెట్టుకోండి, పని చేయకపోతే మీకు నష్టం జరుగుతుంది. అందుకే ఆర్డీఓ కానీ సంబంధించిన అధికారులు వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాలి. మీకు ఎవరు పట్టించుకోకపోతే పేదోడు పేదోడుగానే ఉంటాడు. రాగానే మమ్మల్ని అడుగుతారు, మీరు ప్రభుత్వంలో చెప్పిండ్రు మాకు ఇస్తలేరని. అది మళ్ళా నాకు ఆ మాట వస్తే నేను ఎవరిని వదిలిపెట్టను. మీరు గుర్తుపెట్టుకోండి, మంచి చేస్తే మిమ్మల్ని ఎక్కడైనా ఎక్కిస్తాం, అందాలు ఎక్కిస్తాం. కానీ మంచి చేయకపోతే అడుగుకి వెళ్ళిపోతారు. గుర్తుపెట్టుకోండి, మీరు జిల్లాలో కూడా పనిచేయలేరు. మీరు పేదోనికి అందించే ప్రభుత్వం అందించే ప్రతి పథకం వాని గడపలో అందాల. అది మన ప్రభుత్వం పథకాలు. ప్రభుత్వ పథకాలే మనం అందించలేకపోతే నువ్వుండి దండగనే, నేనుండి దండగనే, ప్రభుత్వము మంత్రులు అందరుండి దండగనే. ముఖ్యమంత్రి గారు రోజు చెప్తున్నారు ప్రతి పథకం పేదోనికి అందాలని. అందించే బాధ్యత ఎవరిది? ఎవరిది? రాకుంటే ఇచ్చే బాధ్యత నాది. నీ ఒక్కందే బాధ్యత. నువ్వు ఖాళీ పేర్లు కరెక్ట్గా ఇచ్చాయి, ఎవరెవరికి ఏ పథకం అందుతలేదు. గ్యాస్ సిలిండర్లు అందకపోతే నాకు చెప్ప.
మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, రంగారెడ్డి గారి నాయకత్వం. జై రంగన్న.